Super prime time news లో రెండు కమింగ్ అప్స్ ఇప్పటి వరకు మనం చూసాం. ఫార్ములా ఈ రేసింగ్ కి సంబంధించి, అలానే మేడిగడ్డ విజిలెన్స్ రిపోర్ట్ కి సంబంధించి కమింగ్ అప్ చూసాం. ఇప్పుడు ఈ రెండింటికి సంబంధించిన బిగ్ బ్రేకింగ్స్ మనం చూడబోతున్నాం. ఇద్దరు ప్రతినిధులు ఈ బ్రేకింగ్స్ కి సంబంధించి వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మా ప్రతినిధి విజయ్ సిద్ధంగా ఉన్నారు, మరోవైపు ప్రభాకర్ కూడా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ముందుగా మనం ఫస్ట్ బ్రేకింగ్ కి వెళ్దాం ఈ ఫార్ములాకి సంబంధించి. ఎస్, ఫార్ములా ఈ రేసింగ్ వ్యవహారంపై ప్రభుత్వం ఇచ్చిన నోటీసులకి సంబంధించిన బిగ్ breaking news మనం చూస్తున్నాము. ఫార్ములా ఈ రేసింగ్ వ్యవహారంపై ప్రభుత్వం ఇచ్చిన నోటీసులకు రిప్లై ఇచ్చారు రెవెన్యూ స్పెషల్ సిఎస్ అరవింద్ కుమార్. మొత్తం తొమ్మిది ప్రశ్నలకు తన రిపోర్ట్లో సమాధానం ఇచ్చారు అరవింద్ కుమార్. సీజన్ నైన్ టెన్ రేసింగ్లు నిర్వహించేందుకు జనవరి ట్వంటీ ట్వంటీ టూలో ఎఫ్ఈఓతో ఒప్పందం చేసుకున్నట్లు చెప్పారు అరవింద్ కుమార్. ఈ ఒప్పందాన్ని పూర్తి బాధ్యత నాటి మున్సిపల్ మంత్రి కేటీఆర్ దేనని తన రిప్లైలో స్పష్టం చేశారు అరవింద్ కుమార్. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పది పదకొండు తేదీల్లో సీజన్ నైన్ రేసింగ్ నిర్వహించామని వివరించారు Arvind Kumar. Season ten house host సిటీగా హైదరాబాద్ ను పోటీలో పెట్టాలని కేటీఆర్ నిర్ణయించారని, అయితే ప్రమోటర్లు ముందుకు రాకపోవడంతో హెచ్ఎండిఏ బాధ్యత తీసుకోవాలని చెప్పారని అరవింద్ కుమార్ వివరించారు. ఇక హోస్ట్ సిటీ కోసం రెండు విడతల్లో యాభై మూడు కోట్ల రూపాయలు చెల్లింపు జరిగినట్లు తన వివరణలో చెప్పారు. తొలి విడతలో నలభై ఐదు కోట్లు చెల్లించగా పన్నుల రూపంలో మరో ఎనిమిది కోట్లు చెల్లించినట్లు చెప్పారు. కేటీఆర్ ఆదేశాలతోనే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఐదు పదకొండు తేదీల్లో చెల్లింపులు జరిగాయన్నారు అరవింద్ కుమార్. ఇక ఫార్ములా ఈ రేసింగ్ కు సంబంధించి ప్రతి నిర్ణయం కేటీఆర్ దేనని, కేటీఆర్ ఆదేశాలతోనే సెప్టెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడులో ఎఫ్ఈఓతో సీజన్ టెన్ కు ఒప్పందం చేసుకున్నామని రిప్లై ఇచ్చారు అరవింద్ కుమార్. ఈ రేసింగ్ కి సంబంధించి అప్డేట్ ఏంటో మా బ్యూరో చీఫ్ విజయ్ అందిస్తారు లైవ్ ద్వారా. విజయ్, ఈ రేసింగ్ నిర్వహణలో అసలు ఏం జరిగింది, దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి?
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక దాదాపుగా IAS అధికారి హెచ్ఎండిఏ కమిషనర్గా ఉన్నటువంటి అరవింద్ కుమార్ దాదాపుగా ఆయనకు ఒక మెమో ఇష్యూ అయింది. రాష్ట్ర ప్రభుత్వానికి, అంటే అప్పుడున్నటువంటి ఎన్నికల కోడ్ సమయంలో రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం లేకుండా, అటు గవర్నర్ నోటీసులో పెట్టకుండా దాదాపు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన యాభై మూడు కోట్ల రూపాయలు ఈ ఫార్ములా ఈ ఆపరేషన్స్కి, దాదాపు ఈ ఫార్ములా ఈ రేసింగ్ కోసం ప్రభుత్వం నుంచి విడుదల చేసిన యాభై మూడు కోట్లకు సంబంధించినటువంటి లెక్క చెప్పాలంటూ ఆయనకు ఒక మెమో జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఆ నేపథ్యంలో సిఎస్కి ప్రస్తుతం రెవెన్యూకి సంబంధించినటువంటి ఎక్కడైతే సెక్రటరీగా ఉన్నటువంటి అరవింద్ కుమార్ ఒక రిప్లై ఇచ్చారు. ఆ రిప్లై కాపీ ప్రస్తుతం టీవీ నైన్ దగ్గర ఉంది. తొమ్మిది ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పాడు. ఫార్ములా ఈ రేసింగ్ సంబంధించి ప్రభుత్వానికి అరవింద్ కుమార్ రిప్లై ఇచ్చారు. దాంట్లో తొమ్మిది ప్రశ్నలకు ఆయన సమాధానం ఇచ్చారు. సీజన్ నైన్ టెన్ రేసింగ్లు నిర్వహించేందుకు జనవరి రెండు వేల ఇరవై రెండులో ఎఫ్ఈఓతో ఫార్ములా ఈ ఆపరేషన్స్తో ఒప్పందం కుదుర్చుకున్నామని, దాంట్లో భాగంగానే రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పది పదకొండు తేదీలో సీజన్ నైన్ రేసింగ్ జరిగింది. సీజన్ టెన్కి హోస్ట్ సిటీగా హైదరాబాద్ని పోటీలో పెట్టేందుకు అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ నిర్ణయం మేరకే మేము ఒక డెసిషన్ తీసుకున్నాం. అయితే ప్రమోటర్లు ముందుకు రాకపోవడంతో హెచ్ఎండిఏ నుంచే ఈ మొత్తం వ్యవహారంలో ఈ డబ్బుల రిలీజ్కి సంబంధించి ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఈయన రాసిన లెటర్ ప్రస్తుతం టీవీ నైన్ చేతిలో ఉంది. చీఫ్ సెక్రటరీకి ఆయన రాసినటువంటి లెటర్ అయితే ఉందో ఆయన రాసిన లెటర్లో దాదాపు ఆరు చోట్ల మంత్రి కేటీఆర్ సంబంధించినటువంటి ఆ పేరును మెన్షన్ చేశారు. ఇక్కడ చూడొచ్చు, the agreement was with the approval of minister M A U D. అప్పటి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి కేటీఆర్ ఆదేశాల మేరకే తాను డబ్బులు రిలీజ్ చేసిన విషయాన్ని ఆయన మెన్షన్ చేశారు. దాదాపు తొమ్మిది ప్రశ్నలకు అరవింద్ కుమార్ రిప్లై ఇచ్చారు. ఆ రిప్లైలో క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ చూడొచ్చు, ఆయన క్లియర్గా మెన్షన్ చేశారు. It is clarified that the competent authority minister of the M A U D department. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ ఈ ఫార్ములాకు సంబంధించి ఒకసారి మనం జూమ్ చేస్తే కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ కాంపిటెంట్ అథారిటీ మొత్తం ఆ డబ్బుల రిలీజ్కి సంబంధించి కావచ్చు, ఆ ఫార్ములా ఈ రేస్కి సంబంధించిన దాంట్లో కాంపిటెంట్ అథారిటీ అంతా కూడా ఎంఏయుడి మినిస్టర్, ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన మినిస్టర్ దగ్గరనే ఉంది అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. కాబట్టి దీంతో పాటుగా చాలా చోట్ల దాదాపు ఆయన రాసినటువంటి ఈ పేజెస్లో అన్ని చోట్ల కూడా ఆయన కేటీఆర్ పేరునే మెన్షన్ చేశారు. అయితే ఇక్కడ ఆరో క్వశ్చన్ అయితే ఉందో ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. తాను డబ్బులు దాదాపుగా నలభై ఐదు కోట్ల రూపాయలు ముందుగా తొలి విడతలో చెల్లించారు. ఆ తర్వాత ఎనిమిది కోట్ల పన్నుల రూపంలో మొత్తం దాదాపుగా యాభై మూడు కోట్ల రూపాయలు చెల్లించడానికి సంబంధించి ట్యాక్సెస్ రూపంలో ఎనిమిది కోట్లు, నలభై ఐదు కోట్ల రూపాయలేమో ఈ మొత్తానికి సంబంధించి చెల్లించినట్టుగా క్లియర్గా మెన్షన్ చేశారు. ఇది కూడా this was done with the approval of minister of M A U D. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఆయన రాసిన లెటర్లో క్లియర్గా ఉంది. ఈ అప్రూవల్ అంతా కూడా this was done with the approval of minister M A U D who is the competent authority. So ఆయన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మెమో ఏదైతే ఉందో దానికి తొమ్మిది ప్రశ్నలకి రిప్లై ఇచ్చాడు. దాంట్లో క్లియర్గా ఆరు చోట్ల ఆరు ప్రశ్నలకి ఆయన రిప్లై ఇచ్చాడు. దాంట్లో క్లియర్గా మెన్షన్ చేశారు తనకు ఎక్కడ కూడా కాంపిటెంట్ అథారిటీ లేదు. తాను మినిస్టర్ అప్పటి మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్న మంత్రి కేటీఆర్, ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మంత్రి, అప్పటి మంత్రి కేటీఆర్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే తాను డబ్బులు రిలీజ్ చేశాను తప్ప ఎక్కడ కూడా దీంట్లో ప్రభుత్వం కొన్ని క్వశ్చన్స్ అడిగింది. అప్పుడు ఎన్నికల కోడున్న సమయంలో మీరు ఏ రకంగా డబ్బులు రిలీజ్ చేశారు అడిగిన ప్రశ్నకు ఆయన క్లియర్గా మెన్షన్ చేశారు. నలభై ఐదు కోట్లు ముందు ముందుగా చెల్లించాం, ట్యాక్స్ రూపంలో ఎనిమిది కోట్లు, అది అప్పటి మంత్రి కేటీఆర్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే చేశామనేది క్లియర్గా మెన్షన్ చేశారు. కాబట్టి ఓవరాల్గా ఇప్పటికే ఆయనకి ఇచ్చినటువంటి మెమో అయితే ఉందో ఆ మెమోకి ఆయన రిప్లై ఇచ్చారు. ఆ రిప్లైలో తొమ్మిది ప్రశ్నలకు సమాధానం ఇస్తూ ఆరు ప్రశ్నలకి మంత్రి కేటీఆర్ దీనికి పూర్తి స్థాయిలో కాంపిటెంట్ అథారిటీ కాబట్టి ఆయన ఆదేశాల మేరకే తాను డబ్బులు చెల్లించిన విషయాన్ని చాలా స్పష్టంగా అరవింద్ కుమార్ రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చినటువంటి మెమోలో చెప్పారు. కాబట్టి ఈ వ్యవహారం పైన ఆ ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు తీసుకోబోతుంది, అరవింద్ కుమార్ పైన చర్యలు ఉంటాయా, లేకపోతే అప్పటి మంత్రి కేటీఆర్ డైరెక్ట్గా ఆదేశాల మేరకే తాను డబ్బులు రిలీజ్ చేశారని చెప్తున్నారు. కాబట్టి ఈ వ్యవహారంలో ఇప్పటి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా స్పందిస్తుందని మాత్రం చూడాల్సి ఉంది.
ఎస్ విజయ్, సో అరవింద్ కుమార్ రాసిన లేఖలో మొత్తం తొమ్మిది ప్రశ్నలకి ఆరింటికి సమాధానమిస్తూ అరవింద్ కుమార్ ఆరింటికి ఆ సమాధానంలో మాత్రం మంత్రి అప్పటి మంత్రి అప్పటి మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్న కేటీఆర్ ఆదేశాల మేరకే నిధులు విడుదల చేశామని చాలా క్లియర్ గా చెప్పినట్లు తెలుస్తోంది. సో ఈ రేసింగ్ పైన కేటీఆర్ ఆదేశాల మేరకే చెల్లింపులు జరిగినట్లు కూడా అరవింద్ కుమార్ చాలా క్లారిటీ ఇచ్చినట్లు తెలుస్తోంది.